ఫ్రెండ్స్, మరి హిందూ యూట్యూబ్ ఛానల్ అంటే నాకు ఎంతో ఇష్టము. వాళ్ళు ఎంతో మనల్ని ఎడ్యుకేట్ చేస్తూ ఉంటారు. మనలో క్షాత్రం అంటే యుద్ధం చేసే మనస్తత్వాన్ని కూడా పెంచుతూ ఉంటారు. పిరికితనాన్ని పారదోలుతూ ఉంటారు. ప్రపంచంలో హిందువుల పైన ఎక్కడ ఎప్పుడు ఎలా దాడి చేసినా అవి చెప్తూ ఉంటారు. ప్లస్ భారతదేశంలో కూడా మరి ఈ కొన్ని మతాలు, ఎడారి మతాలు ఎలా దాడి చేస్తున్నాయో చెప్తున్నారు. అందరూ ముఖ్యంగా మరి ముస్లింలు రకరకాల పద్ధతిలో హిందువులను అందులో అతివాదులు, మితవాదులు ఎలా ఎలా దాడి చేస్తుంటారు అని ఇంకా ఎన్నో చెప్తా ఉంటారు. అయితే ఇవన్నీ బాగానే చెప్తారు, కానీ మనం ఫోన్ చేసి అడిగితే వాళ్ళు రెస్పాన్స్ ఇవ్వరు. వాళ్ళు చేసే అతిపెద్ద తప్పేంటంటే అసలు ఫోన్లో మాట్లాడము, నేను ఇక్కడ ఉన్నా, నేను అక్కడ ఉన్నా, రిఫ్లెక్షన్ టీవీ అయినా అమ్మ అలా చెప్తూ ఉంటారు. తర్వాత ఆర్ వాయిస్ వాళ్ళు కూడా యాక్చువల్గా ఇవి ఎంటర్టైన్మెంట్ ఛానల్ కావండి. ఈ హిందూ మతాన్ని అంతం చేయాలి అని చూస్తున్నటువంటి జిహాదీలు చాలా ఉన్నారు. మరి వాళ్ళు ఎన్నో గ్రూప్గా ఉన్నారు, యూనిటీగా ఉన్నారు, వాళ్ళకి సపోర్ట్ సిస్టమ్ చాలా బాగుంది. మరి హిందువులకు యూనిటీ సిస్టమ్ లేదు, వీళ్ళకి సపోర్ట్ సిస్టమ్ లేదు. అయితే అదే సపోర్ట్ సిస్టమ్ కోసము మేము ఎవరైనా అంటే చాలామంది నాకు చెప్తూ ఉంటారు కాల్ చేస్తున్నప్పుడు, వీళ్ళు కనీసం ఫోన్ చేసి వాళ్ళ నంబర్ రాసుకొని ఒక గ్రూప్లో చేర్చి మరి మీరు ఎక్కడైనా టైం ఇవ్వగలరా, డబ్బులు ఇవ్వగలరా, లేకపోతే మీరు ఎట్లా ఉపయోగపడతారు మన హిందుత్వానికి అన్న విషయం వీళ్ళు అడగరు, చెప్పరు. చెప్పాలని చూసినా వాళ్ళు కట్ చేస్తూ ఉంటారు. తర్వాత మాట్లాడతారు, ఇప్పుడు బిజీ ఉన్నాను, ఇప్పుడు ఆ ఫంక్షన్కి వచ్చినా, లేకపోతే ఇప్పుడు షూటింగ్ చేస్తున్నాం. అరే ఎవరు ఫ్రీ ఉన్నారో వాళ్ళ నెంబర్ ఇవ్వాలి. నువ్వు బిజీ ఉన్నావు, నువ్వు వేరే నెంబర్ ఇవ్వు. ఇప్పుడు అమోఘ్ అంటాడు, ఆయన హాస్పిటల్ ఉండంట. గిరీష్ అంటాడు, మరి ఆయన అద్భుతంగా మాట్లాడతాడు, చాలా చాలా నచ్చుతుంది నాకు అసలు. గిరీష్ <coughs> చిత్రగుప్త ఏమంటాడు, నేను జ్వరం వచ్చిందన్నా, నేను ఎక్కడున్నా అక్కడ ఉన్నా, నేను ఎవరు నమ్మను, నేను ఎవరు రానియాను, ఇలా చెప్తూ ఉంటే అసలు ఆయన మీద ఎవరు అటాక్ చేస్తారట. ఎవరు అటాక్ చేసి ఆయన భయపడుతున్నప్పుడు ఫోన్లో మాట్లాడడానికి ఏంటి, డైరెక్ట్గా కలవడానికే ఆయనకి ఇబ్బంది ఉండొచ్చు. డైరెక్ట్గా కలిస్తే మరి వాళ్ళు నేను కలుస్తానా, నేను ఎక్కడున్నావు, నేను చెప్పు, నేను వస్తా నేను వస్తా అంటే వాళ్ళు డౌట్ పడాలి. కానీ నేను ఫోన్లో మాట్లాడి ఖాళీ భావజాలమే మాట్లాడుతున్నాను, మనం ఎట్లా కలుసుకోవాలి అవసరం లేదు. కానీ కలిస్తేనే మాట్లాడతా, కలిస్తేనే నమ్మితేనే నేను, చూస్తేనే నేను ఎవరు నమ్మ అంటుండు. నేను ఫోన్లో మాట్లాడి మన భావజాలం పంచుకొని మనము హిందువులను ఏకం చేయడానికి సెకండ్ సాటర్డే సండే రోజు ముఖ్యంగా భగవద్గీత పెడదాము అంటే సరే సరే పెడదామన్నాడు. నేను సహకరిస్తా అంటున్నాడు, కానీ మరి ఎలా సహకరిస్తా అనేసి పెట్టేసాడు. ఇంకా నేను బిజీగా ఉన్నాను, మళ్ళీ రెస్పాన్స్ ఉండదు, మళ్ళీ ఫోన్ చేయరు. అంటే దాదాపు ఈ హిందువుల ఛానల్ అన్నీ ఇలాగే ఉన్నారండి వీళ్ళు. అసలు మరి వీళ్ళు బలాన్ని పెంచుకోవాలని ప్రయత్నం చేయట్లేదు. మనం బలాన్ని పెంచుకోవాలి, ఒకటి కావాలి, వాడుకోవాలి. ఇప్పుడు దాదాపు కరుణాకర్ కూడా 50 మంది 60 మంది ఫోన్ చేస్తారంట. అందరికి ఫోన్ చేసి పెట్టేయడము, సరే సరే బుక్స్ కొంటారా లేకపోతే సబ్స్క్రైబ్ చేయండి, ఇంతే. వీళ్ళు ఎంతసేపు ఒక ఛానల్ లాగా ఆలోచిస్తున్నారు తప్ప వీళ్ళందరినీ ఒక టీమ్గా తయారు చేద్దాం, ఈ సపోర్టింగ్ సిస్టమ్ మన పనికి వస్తుందని వీళ్ళు ఆలోచించట్లేదు. ఈ ధర్మరక్షణలో మనం అంతా కలిసి ముందుకెళ్ళాలి. సో అలా చేసిన రోజే మరి హిందూ మతం బలపడుతుంది. ముఖ్యంగా హిందువులకి పోలరైజ్ అవ్వట్లేదు. పోలరైజ్ అవ్వాలంటే మరి ముస్లిమ్స్ వాళ్ళ తెలివిగా మసీదులలో ఖచ్చితంగా జెంట్స్ మెయిన్ లీడింగ్ వాళ్ళు కాబట్టి ఇప్పుడు ఒక డిసిషన్ మేకింగ్ ఎవరు చేస్తారు? జెంట్స్ చేస్తారు. అలాంటి జెంట్స్ మసీదులలో ఖచ్చితంగా కలుసుకుంటారు. వాళ్ళు ఫ్రైడే రోజు ఖచ్చితంగా ఎన్ని పనులు పక్కన పడేసి ఒక 3-4 అవర్స్ వాళ్ళు మసీదులలో ఉంటారు. మరి ఇంకా క్రిస్టియన్ సోదరులు కూడా అంతే, ఆదివారం 3 గంటలు ఉంటారు. ఎక్కడైనా క్రిస్టియన్ల పైన దాడులు జరిగితే వెంటనే వాళ్ళు అక్కడ రెస్పాండ్ చాలా బాగా అవుతారు. అంటే యుద్ధ విద్యలు రావట్లేదు, ఫైటింగ్లు చేయట్లేదు, కానీ పొలిటికల్గా వాళ్ళ వాయిస్ వినిపిస్తారు, ప్రభుత్వాల పైన ఒత్తిడి తీసుకురాగలరు వాళ్ళు. కానీ హిందువులు ఒత్తిడి తేలేకపోతున్నారు ప్రభుత్వాల పైన. ఎందుకు తేవట్లేదు అంటే వీళ్ళు పోలరైజ్ లేరు. ఇప్పుడు ఎవరైనా చాలామంది హిందువులు ఈ ఫైర్తో వీళ్ళు ముందుకెళ్ళి ఫైట్ చేద్దామంటే వీళ్ళకి ఒక సంఘటన, ఒక గ్రూప్ కావాలి, ఒక సపోర్టింగ్ సిస్టమ్ కావాలి వీళ్ళకి. ఈ ప్రయత్నంలో చేస్తున్నప్పుడు ఎవరో వచ్చి కొట్టేస్తారు, తిట్టేస్తారు, ఏదైనా ఆటంకం కలిగినప్పుడు వాళ్ళకి సపోర్టింగ్ సిస్టమ్ కావాలి. కేడీఆర్ గారు కొద్దిగా గ్రూప్లో చేర్చారు, కొంతమందిని సహకరిస్తున్నారు, ఒక టీం బిల్డప్ చేస్తున్నాడు ఆయన, అంటే కృష్ణ ధర్మ రక్షణ. కానీ మిగతా వాళ్ళు ఎవరు చేయట్లేదు. నేను వీళ్ళని కోరుతున్నాను ఏంటంటే కంపల్సరీగా మీరు కూడా హిందువులను టీంగా తయారు చేయండి. ఇప్పుడు హిందువులను చంపుతున్నారు, బంగ్లాదేశ్లో చంపుతున్నారు అంటే అది వినబుద్ధి కాదు, చూడబుద్ధి కాదు. ఎందుకంటే ఆ చంపుతున్నారు, చంపబడుతున్నారు అనే ఆలోచన భరించడం చాలా కష్టం చాలా మందికి. అసలు రక్తం అంటేనే భయము. మరి అక్కడ హిందువులను మాత్రమే కాదండి, క్రిస్టియన్లను చంపుతున్నారు, దళితులను చంపుతున్నారు. అఫ్కోర్స్ దళితులు కూడా హిందువులు కదా అని మీరు అనొచ్చు, కానీ దళితులు హిందువులాగా ఫీల్ అవ్వట్లేదు చాలా మంది. ముఖ్యంగా దళిత నాయకులు ఫీల్ అవ్వట్లేదు, వాళ్ళను హిందువుల నుంచి వేరు చేస్తున్నారు. అట్లాగే క్రిస్టియన్స్ కూడా హిందువులను చంపితే మంచిదిలే, హిందువులను చంపితే మమ్మల్ని చంపట్లేదు కదా అనుకుంటున్నారు. కానీ బంగ్లాదేశ్లో హిందువులను కూడా చంపుతున్నారు, క్రిస్టియన్లు కూడా చంపుతున్నారు. తర్వాత ఇక్కడ కూడా ఎన్నో ఇన్సిడెంట్లు నేను చూశాను పాకిస్తాన్లో. అక్కడ ఉన్న ముస్లిమ్స్ అంతా వీళ్ళని కూడా చాలా మంది చంపుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా కూడా క్రిస్టియన్ల పైన భయంకరంగా దాడులు చేస్తున్నారు జిహాదీలు. అయితే ఇండియాలో మాత్రం వీళ్ళు ఒకటిగా ఉండట్లేదు, క్రిస్టియన్స్ వేరుగా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ క్రిస్టియన్లు హిందువులతో గొడవ పడుతున్నారు, హిందువుల శత్రువులుగా భావిస్తున్నారు. మరి వీళ్ళని కూడా మనం కలుపుకోవాలి. ఇప్పుడు ఆర్వై స్వామి అన్నవత గారు చెప్తా ఉన్నారు, అందులో హిందువులను 2.5 మిలియన్ల మందిని చంపారు అంటారు. అప్పుడు స్వాతంత్రం వచ్చినప్పుడు, అప్పట్లో 1971లోన స్వాతంత్రం వచ్చినప్పుడు చంపారంట అప్పుడు. మరి అలా చెప్తే కూడా అర్థం కాదు. 2.5 మిలియన్ అంటే ఎవరికి అర్థమవుతుందండి? 25 లక్షలు అంటే అర్థమవుతుంది ఒకటి. రెండవది, హిందువులే కాదు అక్కడ సిక్కులను కూడా చంపారు. సిక్కులను చంపారు అంటే సిక్కులలో ఎవరు చూస్తున్నారు అనుకోవద్దు, సిక్కులలో చంపారు. అదర్ దాన్ ముస్లిమ్స్ ఎవరైనా పర్లేదు వాళ్ళకి. తర్వాత తర్వాత ఏం చేస్తారు, షియాలను కూడా చంపడం మొదలుపెట్టారు. మహమ్మదీయులను ఎలగొట్టారు దేశం నుంచి. నోబెల్ ప్రైజ్ ఉన్న పొందినటువంటి మహమ్మదీయుడు ఆయన, మహమ్మదీయులు అంటే వాళ్ళకి పడదంట. మహమ్మదీయులు అంటే మళ్ళీ వాళ్ళు కూడా తక్కువ చూస్తారు వాళ్ళని కూడా. సో పూర్తిగా ఇస్లాం దేశం అయినాక వాళ్ళు మహమ్మదీయుల పైన దాడులు చేయడం మొదలుపెట్టారు, ఎలగొట్టడం మొదలుపెట్టారు. నోబెల్ ప్రైజ్ విన్నర్ ఎలగొట్టడం అంటే ఎంత దారుణం అంటే వాళ్ళకి ఇంకా ఒక వాళ్ళు నమ్మే దేవుడిని నమ్మే వాళ్ళు తప్ప ఇంకోరు ఉండకూడదు. స్టార్టింగ్లో ఈ కమ్యూనిస్టులు వాడుకుంటారు. ఈ కమ్యూనిస్టులు కూడా మా వాళ్ళు ఒకటే అన్న ఫీలింగ్లో వీళ్ళు వాళ్ళని వాడుకుందాం అంటున్నామని వీళ్ళు అనుకుంటారు. సో అందుకని మరి వీళ్ళు జిహాదీలు ఎన్ని దారుణాలు చేసినా ఒక నోరు ఇప్పరనమాట వీళ్ళు. సో ఇప్పకపోయి ఇలా ఉన్నారు. సరే, హిందువులు అయితే మనం కరాటే కర్రసాము కానీ కుంఫు నేర్వాలి, అందరూ కంపల్సరీ నేర్వాలి. ప్రతి ఇంట్లో చిన్నపిల్లల నుంచి నేర్వాలి. 5 ఏళ్ళ నుంచి నేర్పిస్తాను. స్ట్రెచింగ్ బాగా వస్తుంది, వేళ్ళు కూడా పవర్ఫుల్ తయారవుతాయి. ఫింగర్స్, ఒక ఫింగర్ ఒక చాకులాగా అయిపోతుంది. సో ఎప్పటికప్పుడు మనకు టైంకు చాకు దొరుకుతుంది, దొరకదు ఒక్కోసారి. తర్వాత ఈ ఫైటింగ్ టెక్నిక్స్ కూడా యూట్యూబ్లో చాలా ఉన్నాయి, అవి చూసి నేర్చుకోవాలి, ప్రాక్టీస్ చేయాలి. లేదు మేము వరలక్ష్మి వ్రతం చేస్తానంటే చేసుకోండి. అవన్నీ వరలక్ష్మి వ్రతాలు, పూజలు, నోములు ఏం చేస్తే ఏ దేవుడు వచ్చి ఏ శ్రీకృష్ణ పరమాత్ముడు ఆయన మనకి శక్తిని ఇచ్చాడు, తెలివి ఇచ్చాడు, బుర్ర ఇచ్చాడు, చేతులు ఇచ్చాడు, కాళ్ళు ఇచ్చాడు. ఇవన్నీ శక్తులు ఇచ్చినాక మనం పోరాటం చేయాలి. కానీ ప్రతిదీ మళ్ళీ కృష్ణుడే చేయాలి అని చూడడం అనేది మూర్ఖత్వం అవుతుంది. మనకు వాళ్ళు జీవితంలో మనిషి వాళ్ళు అంటే భగవంతుడే అయి ఉండి మానవ రూపం ఎత్తి మనుషులకు ఆదర్శంగా ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎలా ధర్మాన్ని రక్షించుకోవాలి అనేది వాళ్ళు నిజ జీవితంలో చూపించారు మనం. సో వాళ్ళని అనుసరించిన వాళ్ళందరూ కూడా స్వర్గలోకం పోతారు. స్వర్గలోకం అనేది జిహాదీలు అన్నట్టుగా 72 కన్నెలు కన్నెలు అని వాళ్ళు ప్రచారం చేస్తూ ఉంటారు. అద్భుతంగా అంటే అక్కడ తేనె నదులు ప్రవహిస్తుంటాయి, అదే మళ్ళీ పాల ఏం కావాలంటే అది అద్భుతంగా దొరుకుతుంటే ఆ స్వర్గలోకం అలాంటిది ఉంటుంది. సో మా మరి అది పచ్చట పుస్తకం, ఆ పుస్తకం పేరు చెప్పడానికి కూడా మనకి ఇబ్బంది, అంటే మమ్మల్ని అన్నీ అంటారు. సో వాళ్ళు పుస్తకం ప్రకారం బతికితే అలా ఉంటుందంట, లేకపోతే వాళ్ళు కూడా 70% కాలేం మంటల్లో వేస్తారని ఆ రెండు రకాలుగా వాళ్ళను భయభ్రాంతం చేస్తున్నారు. అంటే నీకు ఎంకరేజ్మెంట్ ఏంటంటే 72 కన్నెలు ఇవ్వడం, అద్భుతమైన స్వర్గలోకం. ఇప్పుడు హిందువుల స్వర్గలోకం కావాలంటే హిందువులు ఏం చెప్తారంటే, ఎవరైనా నువ్వు అబద్ధం ఆడొద్దు, మోసం చేయొద్దు, ఎవరికి ఇంత అపకారం చేయకూడదు అంటాం. అలా అంటే ఏ హిందూ ఎలిజిబిలిటీ కాదండి, ఏ ఒక్క హిందువు స్వర్గం పోవడానికి వాళ్ళు కంపల్సరీ అనుకుంటాడు. ఎందుకంటే ఎవడు కూడా అబద్ధం చేయకుండా ఉండలేడు, మోసం చేయలేకుండా ఉండలేడు. అయితే వీళ్ళంతా నరకం పోతారని నమ్ముతారు. సరే వాళ్ళైతే జస్ట్ అపరంగా సింపుల్గా పోతారని వాళ్ళు ప్రబోధం చేస్తున్న వాటికి లోన్ అయి కొంతమంది హిందువులు టెంప్ట్ అయ్యి కూడా అలా మారిపోతున్నారు. ఇంకో కొంత భయభ్రాంతులను చేసి ఎక్కువ మందిని మార్చిన వాళ్ళు. సరే, హిందువులు కూడా ఇప్పుడు ముఖ్యంగా దళితులను మనం లోపలికి తీసుకురావాలి. ఆ టాపిక్ సెపరేట్ మాట్లాడతాను.
ముఖ్యంగా ఇవాళ చెప్పేది ఏంటంటే, ఈ హిందూ చానల్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ అందరికీ రీచ్ కావాలనేది నా తాపత్రయం. దానికోసం పాంప్లెట్లు కూడా వచ్చి అందరికీ రీచ్ చేయాలని ఆలోచిస్తున్నాను. అంటే ఎవరైతే అసలు ఈ పాపులర్ ఛానల్ చూస్తారు తప్ప వీటిని చూడరు అనమాట. అలాంటి వాళ్ళకి తీసుకెళ్ళాలి. కానీ వీళ్ళు ఏ గ్రూప్ను చేర్చట్లేదు, ఎవరిని కూడా టీమ్గా తయారు చేసి మళ్ళీ వీళ్ళని వాడుకోవాలి. ఇప్పుడు వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు నేను కాల్ చేస్తాను, నేను నా భావజాలం విని నాతో మాట్లాడి నన్ను వాళ్ళు డెలిగేట్ చేయాలంటే ఏ నెంబర్ వచ్చినా నా ఫోన్ నెంబర్ అక్కడ పెట్టి ప్రతిదీ నేను వాళ్ళతో మాట్లాడి ఫిల్టర్ చేసి వాళ్ళకి ఇస్తాను. మిగతా వాళ్ళని నేను ఒక టీమ్గా తయారు చేసుకుంటాను. వాళ్ళు ఏమైనా ఇన్స్ట్రక్షన్ ఇస్తే దాని ప్రకారం నేను ఒక టీమ్ను బిల్డప్ చేస్తాను. నేను మళ్ళీ నాకింద నేను ఏరియా వైజ్ నేను కొంతమంది లీడర్లు పెట్టుకుంటా. వీళ్ళంతా కూడా కలిసి పనిచేస్తే వీళ్ళకు will power వస్తుంది. సో ఎవరికైనా ఒక్కడు వెళ్ళి పని చేయలేడండి, వాళ్ళకు 10 మంది టీం అంటే వాళ్ళు కలిసి పని చేయగలుగుతారు. సో అందుకని వీళ్ళందరికీ కోరుకుంటున్నాము, వీళ్ళందరికీ మనం ఫోన్లు చేసి వాళ్ళ పానం తినేస్తారు, వాళ్ళతోటి మనము కన్విన్స్ చేయాలి వాళ్ళని. అది నా లక్ష్యం. ఏమంటారు? Thank you very much friends.